Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి మెత్తళ్ళు ఫ్రై. ఈ మెత్తళ్ళు ఫ్రై చాలా బాగుంటుంది. ఈ మధ్య ఎక్కువగా ఫంక్షన్లో మెత్తళ్ళు ఫ్రై ఎక్కువగా వేస్తున్నారు. ఈ మెత్తల్ని క్రిస్టల్ సాల్ట్తో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మెత్తళ్ళు ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. శుభ్రం చేసిన చేపలకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా salt, full tablespoon garam masala, full tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక full tablespoon fish fry masala, 2 tablespoons cornflour, ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఫిష్ ఫ్రై మసాలా ఆప్షన్స్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కార్న్ఫ్లోర్ మీ దగ్గర అందుబాటులో లేదనుకోండి, 2 టేబుల్ స్పూన్స్ మైదానైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త కరివేపాకును వేసి ఒకసారి కలిపి పక్కన ఉంచేసేయండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ చేపల్ని ఒక్కొక్కటిగా వేసి అలా ఉంచేసేయండి. చేపలు ఫ్రై చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చేపలు వేసిన వెంటనే కదపకూడదు. వాటి అంతట అవే చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. వాటికి ఎక్కువ సమయం కూడా అవసరం లేదండి. ఫ్రై అయిన తర్వాత తీసుకుని మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఫంక్షన్లో ఎక్కువగా మెత్తలు ఫ్రైనే వేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మేము వెళ్ళిన 2-3 ఫంక్షన్లకైతే ఎక్కువగా మెత్తలు ఫ్రైనే వేశారు. ఆ ఫంక్షన్లో టేస్ట్ నచ్చి నేను ఇంట్లో ట్రై చేశానండి. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. వీటిని సాంబార్, రసం, పప్పు అటువంటి వాటిల్లోకైతే సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీగా మెత్తళ్ళు ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.